హాయ్ అండి అందరికీ, అలా అమ్ముల ఛానల్కి స్వాగతం అండి. అందరూ బాగున్నారు కదా. ఈ వీడియో వచ్చేసి మొన్న కటింగ్ వీడియో పెట్టాను కదండి, కొత్త వాళ్ళ కోసం నేర్చుకుంటాకి. ఇది స్టిచ్చింగ్ వీడియో అండి. ఈ వీడియో మొత్తం చూస్తే నేను ఇది సగంగా డివై ఫుల్ వీడియో సగంగా డివైడ్ చేసి మీకు సగం పెడుతున్నానండి. రేపు సగం పెడతాను వీడియో, ఎందుకంటే ఎక్కువ లెంత్ అయిపోతుంది. అందుకని ఈ వీడియో మొత్తం చూసేయండి. ఈజీగా సింపుల్గా నీట్గా ఎలా కుట్టుకోవాలనేది మీకు ఈ ప్రాసెస్ చూపిస్తాను. ఇదిగోండి ఇదిగోండి మొత్తం తీసేసాను కదా. ఇది వచ్చి నడుం పట్టీకండి, నడుం బెల్ట్ వేసుకుంటాం కదండి, అదండి నడుం బెల్ట్. ఇంకోండి చూపిస్తున్నాను చూసారా. ఇలాగనేది నడుం బెల్ట్ అనేది ఇలా వేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇలా కుట్టేసుకుంటే మనం అది చివరి అంచున్నదండి, అంచు కుట్ట అవసరం లేదనమాట. అంచున్నది నేను ఎప్పుడు కూడా అలాగే వేసుకుంటాను. ఎక్స్ట్రాలు ఉన్నది కొంచెం కట్ చేసుకుని ఇదిగోండి, ఇది కొంచెం నీట్గా రాలేదు కటింగ్, అందుకని నేను కొంచెం అనేది కటింగ్ చేశాను. మీరు కనుక ఇది రాంగు రైట్ అనేది నార్మల్ బ్లౌజులకి రాంగు రైట్ అనేది కంపల్సరీ వేసుకోవాలండి, లేకపోతే అటు ఇటు ఇటు అటు కుట్టేస్తాం అనమాట. ఇదిగోండి నడుం పట్టి అనేది వేసుకోవడం ఎలాగో చూపిస్తాను చూడండి. ఈజీగా ఈ వీడియో మొత్తం రెండు వీడియోలు చూస్తే మీకు అర్థమవుద్దండి. కటింగ్ వీడియో నా ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఇది కూడా రాంగు రైట్ వేసుకుని ఇదిగోండి ఇలా పెట్టుకుని ఓ పావించు మీరు పెట్టుకుని కుట్టేసుకోవాలండి. ఇలా అనేది నీట్గా స్ట్రైట్గా రావాలండి కుట్టు అనేది. మీరు నీట్గా కుట్టుకున్నారంటే టైం కొంచెం ఎక్కువైనా సరే కొత్త వాళ్ళు నీట్గా అనేది కుట్టడం వస్తుంది అనమాట. ఇంకోండి ఇలా కుట్టేసుకున్న తర్వాత కొంచెం ఇలా అనేది రఫ్ చేసుకోవాలండి. ఇలాగ అనేది రఫ్ చేసుకుంటే ఏంటంటే మీకు అటువైపుకు టన్న అటువైపుకి వెళ్ళిపోద్ది క్లాత్ అనేది. ఇంకోండి దానిపైన ఒక చిన్న కుట్టేసేసుకోండి, మీకు నీట్గా ఉంటుంది. క్రాస్ ఉన్నా సరే క్రాస్ అనేది మీకు రాదనమాట. ఇలాగనేది పై కుట్టేసేసుకోవాలండి. ఇదిగోండి చూసారా, ఇలాగనేది ఇది బ్లాక్ క్లాత్ కాబట్టి మీకు కుట్టు అనేది అసలు కనిపించట్లేదండి, అందుకని చూపిస్తున్నా. ఇదిగోండి ఇలా కొంచెం ఇక్కడ తేడా వచ్చింది, కటింగ్ చేస్తాను. మీకు ఇప్పుడు వెనకాల డాట్స్ అనేది ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా గనక మీరు డాట్స్ అనేది వేసుకుంటే చూపిస్తున్నాను, మీరు పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ బాగుంటుంది, మీకు మెడ అనేది అస్సలు జారదండి. ఇలా గనక మీరు డాట్స్ అనేది వేసుకుంటే వెనకాల డాట్స్ మెడ ఫిట్టింగ్ చాలా స్టిఫ్గా ఉంటుంది అనమాట. కొంతమంది మెడలు జారిపోతున్నాయి అంటారు కదండి. ఇలాగ ఇంకోండి షోల్డర్ కాడ అలా పట్టుకుని స్ట్రైట్గా మనం అనేది ఇలా పెట్టేసుకుని చూపిస్తున్నాను చూడ చూసారా. ఇలాగనే స్ట్రైట్గా పెట్టేసుకుని, ఇది కొంచెం పొడవు బ్లౌజ్ అయితే నాలుగున్నర అండి, పొట్టిగా ఉన్న బ్లౌజులకి అయితే మూడున్నర పెట్టుకుంటే సరిపోద్ది. నేను నాలుగున్నర పెట్టుకున్నాను. స్ట్రైట్గా మార్కింగ్ అనేది పెట్టుకున్నాను. ఇటు పావించండి, అక్కడున్న నేను టేప్ తోటే పావించి అనేది పెట్టేసుకున్నానండి. ఇదిగోండి ఇటు పావించు స్ట్రైట్గా ఒక కుట్టు అనేది లాగేసుకోవాలన్నమాట. మీరు అటు పావించు ఇటు పావించు, ఇది ఇటు కదా అటువైపు కూడా మీరు అలాగే వేసేసుకున్నారంటే నాలుగున్నర నాలుగున్నరకు మార్కింగ్, ఇటు పావించు అటు పావించు. ఇలా గనక మీరు మార్కింగ్ అనేది పెట్టుకుని వెనకాల పార్ట్ అనేది వేసుకుంటే అసలు బ్లౌజ్ అండి మీకు మేడ కూడా జారదండి. నార్మల్ బ్లౌజులు ఎక్కువ సాగిపోతున్నాయి జారిపోతున్నాయి అంటారు. ఇలా గనక మీరు నడుపు పట్టీలో కూడా మనకు ఫిట్టింగ్ అనేది కుదురుతుందండి. ఇదిగోండి ఇలాగనేది వేసేసుకుంటే నడుంకి మనకు ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్లో అనేది ఇంకోండి లైన్గా వస్తుంది. చూ చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి చూసారా, ఇలా పెట్టుకున్న తర్వాత మీరు ఆది బ్లౌజ్తో కొలిసేసుకోండి కొలత ఒకసారి. నడు ఇలాగ ఎలా పెట్టామన్నాడు ఇలాగనేది పెట్టేసి ఇదిగోండి చూసారా డాట్ కరెక్ట్గా వాళ్ళు కూడా అలాగే వేసారు, అది ఎక్కడో కుట్టించారండి. ఇదిగోండి ఇక్కడ మనకి ఎంతవరకు డాట్ కట్ మనకుందో మనకి ఇక చూసారా అక్కడ డాటు ఇక్కడ డాట్ కరెక్ట్గా కలిసిపోయినాయి చూసారండి. మనం కుట్టేది కూడా అలాగే ఉంటే ఇక్కడ మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ పెట్టుకుంటే లాస్ట్న మనం మొత్తం జాయింట్ చేసేటప్పుడు కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఇప్పుడు అది అయిపోయింది కదండి. ఇది హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా మీరు ఏం చేయాలంటే అండి, ఇంకోండి కొంచెం కటింగ్ చేయలేదన్నమాట నేను, ఇది కటింగ్ చేసా. హ్యాండ్స్ కూడా రాంగు రైట్ అనేది కంపల్సరీ ఫస్ట్ పెట్టేసుకోండి మీరు. ఇలాగనేది ఇగో చూపిస్తున్నాను కదండి. చిన్న మడత మనకి మనం హెమ్మింగ్ చేస్తాం కదండి, దానికి చిన్న మడత అనేది ఫస్ట్ మనం ఇలా చేత్తో రఫ్ చేసుకుంటే ఏంటంటే మీరు కుట్టడానికి చాలా ఈజీగా ఉంటుందండి. కొంతమంది అలా పెట్టేసుకుని కుట్టేస్తూ ఉంటే వంకర టింకర్లు వస్తాయి అన్నమాట. మనకి హెమ్మింగ్ కూడా అలాగే వస్తుందండి. అలా కాకుండా ఇదిగోండి ఇలాగనేది పెట్టుకుంటే మన హెమ్మింగ్ అనేది నీట్గా ఉంటుంది, మనకి చూస్తా కూడా అందంగా ఉంటుందండి. ఇదిగోండి చిన్ని మడత అలా పెట్టేసుకుని ఫస్ట్ అనేది కుట్టేసుకోవాలన్నమాట. అంచులు మనకు పీస్ రాకుండా ఈ చివరిని అనేది కుట్టుకోవాలండి మనం, చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి అలాగా ఇలాగనేది ఫస్ట్ మీరు అలా మడత పెట్టుకుని కుట్టుకున్నారంటే నీట్గా ఉంటుంది. చూపిస్తాను చూడండి, ఇది కూడా కుట్టేసి చూపిస్తాను చూడండి. మనకు స్ట్రైట్గా వస్తుంది నీట్గా. లేట్ అయినా సరే బ్లౌజ్ అనేది కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలాగనేది కుట్టుకున్నారంటే మీరు పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది కుదురుతుందండి. ఇదిగోండి ఇలాగ కుట్టేసుకున్న తర్వాత ఎక్కువ తగ్గులు ఏమైనా ఉంటే చూసుకుని కటింగ్ చేసేసుకోండి. నేను కరెక్ట్గా కట్ చేశాను కాబట్టి సరిపోయింది అనమాట. ఇదిగోండి మీకు చూపిస్తాను చూడండి, చిన్న మడత. ఇదిగోండి ఈ చిన్న మడత అనమాట. అది మనం పెట్టుకుని మడత పెట్టుకుంటే హెమ్మింగ్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. ఇది రెండు వీడియోల కింద పెడుతున్నానండి. మీకు ఫస్ట్ వీడియో పెడుతున్నాను, రెండో వీడియో రేపు అప్లోడ్ చేస్తాను. లాంగ్ అయిపోతుంది అనమాట వీడియో, అందుకని. ఇంకోండి ఇప్పుడు వచ్చి నిన్నే మనం మార్కింగ్ అనేది పెట్టేసుకున్నామండి కటింగ్ చేసేటప్పుడు. ఇదేంటంటే ఇప్పుడు మార్కింగ్ పెట్టుకున్నాం కాబట్టి నేను అది మార్కర్తో పెట్టాను కదా, అది ఉందన్నమాట, దాన్ని బట్టి పెట్టేసుకున్నాను. మీకు మళ్ళీ చూపిస్తున్నాను ఒకసారి చూడండి. ఇంకోండి ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు ఇంచులు పెట్టుకున్నాను కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర ఇంచులు.
ఇక్కడికి మొత్తం మనం కొలుసుకుని డాట్స్ వేస్తాం కదండి. నేను ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు ఇంచులు, పైకేమో మూడు ఇంచులు పెట్టుకున్నాను, మూడున్నర ఇంచులు పెట్టుకుని అటు ఇంచున్నర ఇటు ఇంచున్నర వేసుకున్నానండి. నిన్న నేను వీడియోలో ఇటు అనేది మార్కింగ్ చేసుకుని నేను అటువైపు రెండిట్లకి మార్కింగ్ పడతా కానీ పెడుతున్నానండి. ఇదిగోండి ఇది డాట్ కూడా నేను కొలుస్తున్నాను చూడండి, కరెక్ట్గా ఉంటుంది. ఇదిగోండి చూసారా, వాళ్ళ డాట్ కూడా అంతే ఉంది. ఇటు ఇది అనేది మార్కింగ్ పడతాకి ఇటువైపున అటువైపున నేను మార్కర్తో మార్క్ చేశానండి, పడద్ది మీకు చూపించాలి కదా, అందుకని నేను చూపిస్తున్నాను అనమాట. ఇలాగనేది పెట్టేసుకుంటే మీరు ఇలాగనేది పడిపోద్ది అనమాట. మనకి డీస్తో మనం డ్రాయింగ్ అనేది గీసుకుంటే ఇంకోండి దీనికి కూడా డ్రాయింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. మార్కర్ కొంచెం మనకు కనిపించట్లేదంటే దీనికి కూడా రాంగు రైట్ పెట్టేసుకుని ఇదిగోండి ఇలా అనేది ఇంకోండి ఇటు సమానంగా చూసుకుని ఇలాగనేది డాట్ అనేది వేసేసుకోవాలండి. డాట్ కూడా దగ్గర కుట్టు పెట్టుకుని వేసుకోండి డాట్స్ ఇక్కడ, ఎందుకంటే చూసారు ఎంత బాగా వచ్చిందో, మనకు ఫ్రంట్ పార్ట్ అనేది చాలా బాగా కుదురుతుందండి. ఇంకోండి ఇటువైపు కూడా ఇలా పెట్టి క్రాస్గా మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదండి, అక్కడికి అనేది పెట్టేసుకుంటే సరిపోద్ది అనమాట. ఈ రెండు వేసిన తర్వాత మనం చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు అనేది మూడో డాటు మనకి మీకు చూపిస్తున్నాను చూడండి. మూడో డాట్ కూడా మీకు కొలత అనేది చూపిస్తున్నాను. ఇలా పట్టుకుని ఇదిగోండి ఇలా పెట్టుకున్నారు కదా, ఇలా పెట్టుకున్న తర్వాత మీకు ఆది బ్లౌజ్కి ఎంత డాట్ అవుతూ ఉందో అంత అనేది వేసేసుకోండి, మీకు సింపుల్గా ఉంటుంది అనమాట. ఇది వచ్చి ఐదు ఉందండి, ఇంగోండి ఐదు ఉంది కరెక్ట్గా. ఇంగోండి ఇక్కడ నుంచి ఇక్కడికి ఐదు ఇంచులు పెట్టేసుకుంటే మీకు ఆ డాట్ ఎంత ఉందో అంత అనేది వచ్చేస్తుంది అనమాట. ఇటు పావించండి, ఇక్కడ మాత్రం ఎక్కువ పట్టకూడదండి, మీకు బ్లౌజ్ అనేది కుదరదు, కొంచెమే పట్టాలి. ఇదిగోండి చూసారా ఎంత బాగా వచ్చేసిందో ఫ్రంట్ పార్ట్ ఇలాగనేది నీట్గా వచ్చేస్తుంది అనమాట. మీకు నచ్చితే మాత్రం ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో అంతా చూస్తే కొన్ని కొన్ని విషయాలు బాగా తెలుస్తాయండి. ఇదిగోండి ఇలాగనేది కుట్టేసుకుని ఇదిగోండి ఇలాగా ఇందాక వేసినట్టే డాట్స్ అన్నీ కూడా మీరు ఇలాగ వేసేసుకున్నారంటే ఈజీ ప్రాసెస్లో అనేది అయిపోద్ది అనమాట. ఇక్కడ కూడా ఐదున్నర ఐదు ఐదు ఇంచులు అండి, ఐదు ఇంచులు పెట్టేసుకుని ఇలా వేసేసుకుంటామండి. చాలా ఈజీ ప్రాసెస్ అసలు మీకు నిజంగా అండి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నా, అటు సమానంగా వచ్చింది, ఇటు సమానంగా వచ్చింది మన డాట్స్ వల్ల. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. అలాగనేది పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు క్రాస్ బెల్ట్ అండి. క్రాస్ బెల్ట్ కూడా నన్ను మీకు చూపించాను నేను. క్రాస్ బెల్ట్ ఎక్స్ట్రా ఉన్నా పర్లా కొంచెం తీసుకుని నేను ఈ క్లాత్ తోటి వేస్తాకి క్రాస్ బెల్ట్ అదని తీసుకుని ఇదిగోండి ఇక్కడ మడత పెట్టుకోవాలన్నమాట. ఇది ఎక్స్ట్రా కొంచెం ఎక్కువ క్లాత్ ఉంది కాబట్టి నేను ఇదిగోండి ఇలా పెట్టేసుకుంటున్నాను.
నేనైతే ఇలా వేస్తాను అనమాట. మీకు వేరే క్లాత్, ఈ క్లాత్ సరిపోతే వేరే క్లాత్ అయినా సరే మీరు వేసేసుకోవచ్చు లోపలికి. నేను చూపిస్తాను చూడండి. వేరే క్లాత్ వేసుకున్నా సరే మీకు మడతకు అనేది చాలా ఈ ఇదిగా వస్తుంది అనమాట. అందుకనే నీట్గా వస్తుంది, బాగుంటుందండి. అందుకనే చూపిస్తున్నాను నేను. ఇంకోండి అటు ఇటు ఇలాగనేది కంపల్సరీ వేసుకోవాలండి మనం, ఎందుకంటే మళ్ళీ అటు ఇటు ఇటు అటు కుట్టామంటే మనకి అర్థం అవుదనమాట. ఇలాగనేది మీరు వేసుకున్నారనుకోండి, ఇటు అటు ఇదిగోండి ఇలాగ వేసుకున్నాను కదా, ఇలాగనేది రెండు సమానంగా వేసేసుకుని ఇప్పుడు ఇటువైపు మనకి ఎంత ఉందనేది చూసుకున్నానండి నేను. ఇదిగోండి ఇలా అనేది మడత పెట్టుకుంటే మీరు లోపల ఏ క్లాత్ వేసినా సరే మీకు అనేది తెలియదు అనమాట. ఇలా మడతాడినా సరే మీకు బ్లాక్ క్లాతే కనిపిస్తుంది. అందుకనేనండి మీకు చెప్పింది నేను. ఇదిగోండి ఇలాగా చూపిస్తున్నాను చూసారా. ఇలాగనేది కుట్టేసుకోండి, చాలా ఈజీ అండి, అసలు మీకు కుట్టినట్టు కూడా అనిపించదు, అందుకని చెప్తున్నా. ఇదిగోండి చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా స్ట్రైట్గా ఒక కటింగ్ అని చేసేసుకోండి. ఇది కూడా అంతేనండి, ఇలా మడతెట్టి ఇటు లోపలికి ఇలాగనేది కుట్టేసుకుంటే ఇదిగోండి మనకి ఏ లోపల ఏ క్లాత్ పెట్టుకున్నా సరే మనకు అనేది కనిపించదు అనమాట. అది సంగతి. ఇదిగోండి ఇలా పెట్టేసుకున్న సమానంగా కటింగ్ అనేది చేసేసుకుని ఇలాగనేది స్ట్రైట్గా ఎక్కడన్నా మనకి హెచ్చు తగ్గులు ఉంటే సమానం చేసి పెట్టుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు ఇది లోడింగ్ అనమాట. ఇక్కడ లోడింగ్ అనేది ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇలా పెట్టేసుకుని మనం నార్మల్గా మనం ఎలా కుడతామో అలాగనేది ఇలా పెట్టేసుకుని మనం క్రాస్గా అనేది పావించు ఖర్చేనండి. ఈ మనకి ఒక పాదం ఖర్చే పెట్టుకోవాలి, ఎందుకంటే మనం కరెక్ట్గా తీసుకున్నాం కాబట్టి పాదం ఖర్చు. ఇదిగోండి పాదం ఖర్చే తీసుకుని ఆ టేపును కూడా పాదం ఖర్చే పెట్టుకోవాలండి. ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి కరెక్ట్గా నేను పాదం ఖర్చు అనేది వేసాను క్రాస్ బెల్ట్కి. మీరు కూడా అలాగనేది వేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఇలా పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఇటు తిప్పి ఇదిగోండి ఇలా ఇలా అనేసి ఫోల్డింగ్ చేసి మనం ముందు ఏ కుట్టు అయితే ఉందో ఆ కుట్టు కాడ నుంచే రావాలండి. ఆ కొంచెం మనకు లోప బయటకు వచ్చినా పర్లేదు కానీ లోపలికి వెళ్ళకూడదండి. మళ్ళీ మీకు పట్టేసిందంటే అది ఫోల్డింగ్ అనేది లోపల నుంచి రాదనమాట. మీరు కుట్టిన కుట్టు మీదే రానిచ్చేసుకోండి, అటన్నా పెట్టుకోండి ఇటన్నా పెట్టుకోండి. ఇలాగనే చేసిన తర్వాత ఇదిగోండి ఇలా ఇలా లాగిస్తే మీకు ఫోల్డింగ్ అనేది లోపలికి వెళ్ళిపోద్ది, నీట్గా మీకు ఈ క్రాస్ బెల్ట్ అనేది కనిపిస్తుంది. లోడింగ్ చూపిస్తున్నాను చూసారా ఎంత బాగా వచ్చిందో. నేను నా ఛానల్లో పెట్టానండి ఇది వేరే క్లియర్గా వీడియో, మీకు కావాలంటే షార్ట్స్లో ఉంటుంది చూడండి ఫ్రెండ్స్ నా ఛానల్లో. ఇదిగోండి ఇప్పుడు అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది ఉక్సులు పట్టి చూసుకోండి. పావించు మనకి హెమ్మింగ్ చేస్తా కుడతాకండి. ఇంకోండి ఎలా ఉంది కదా, అయిపోయింది.
ఇక్కడ వెనకాల మెడ కూడానండి, వెనకాల మనకి వెనకాల డాట్స్ వేసి పెట్టాం కదండి, ఈ మెడ అనేది కరెక్ట్గా మనకి సరిపోయిందా లేదా అని చూసుకోవాలండి. ఇంకోండి వెనక మెడ అది వెనకాల మనం జాయింట్ చేస్తాం కదా అక్కడ చూసుకోవాలి. ఇప్పుడు రెండోది కూడా అంతేనండి, కరెక్ట్గా మీరు అలాగా ఇలా పెట్టేసుకుని పావించి అనేది కరెక్ట్గా ఖర్చు అనేది పెట్టుకుని కుట్టేసుకుంటామండి. చాలా ఈజీగా అయిపోద్ది, మీకు నీట్గా వస్తుంది. ఇలాగే లైనింగ్ బ్లౌజ్ కూడా మీరు కుట్టేసుకుంటే ఫస్ట్ నార్మల్ బ్లౌజ్ మీద ట్రై చేసి ఇంకోండి కరెక్ట్గా సరిపోయిందో లేదో చూసుకోండి. ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఇప్పుడు అనేది లోపలికి అనేది ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. మీకు అలా ఫోల్డింగ్ చేయటం కుదరలేదు అనుకుంటే మీకు ఇంకో ప్రాసెస్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా మడతెట్టి పైనుంచి అనేది కుట్టేసుకోవచ్చు అనమాట. మీకు ఫోల్డింగ్ నాకు కుదరలేదు అనుకుంటే ఇంకోండి పావించు, ఆ పావించు ఖర్చు అలా పెట్టేసుకుని ఇదిగోండి నేను మడతెట్టి పైనుంచి అనేది కుట్టు అనేది మీరు వేసేసుకోవచ్చు అండి. ఎలాగైనా వేసుకోవచ్చు. నేను అది కుట్టు వేయలేదు కాబట్టి దీన్ని కుట్టు వేయలేదండి. లోడింగ్ అలాగైనా చేసుకోవచ్చు, మీకు ఇష్టమైతే ఎలాగైనా చేసుకోవచ్చు. మీకు ఎలా యూజ్ఫుల్ అవుద్దో అలాగనేది వేసుకోవచ్చు అనమాట. లోడింగ్ అనేది చాలా ఈజీ అండి. ఇలాగైతే కొంతమంది కష్టపడతారు, అలాగైతే ఈజీ ప్రాసెస్లో అయిపోద్ది అనమాట. ఇంకోండి ఇలాగ అయిపోయింది కదా, ఇలా తిరగదిప్పేసుకుని కుట్టడం అనేది డ్రెస్సులో అయితే ఈజీగా కుట్టేవచ్చండి. మనకి బ్లౌజులు అంటే మాత్రం ఫ్రంట్ పార్ట్ సెట్ అవ్వాలి, సంక సెట్ అవ్వాలి, వెనక పార్ట్ సెట్ సెట్ అవ్వాలి, అన్నీ సెట్ అవుతేనే బ్లౌజ్ అండి. బ్లౌజ్ కొంచెం ఎలాగైనా కష్టంగా ఉంటుంది, కానీ మనం నేర్చుకునే కొలది చాలా ఈజీగా వచ్చేద్దండి. అసలు నేను ఎప్పుడు కూడా కొలతలు అనేది చూడను, అలా కుట్టేస్తానండి. కరెక్ట్గా సెట్ అవుతాయి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అదండి. ఇంకోండి ఇలాగ అన్నీ చూసేసుకుని ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాలు పట్టి అనేది వేసుకోవాలి. ఇది రెండు వీడియోల కింద పెడుతున్నానండి, ఎందుకంటే లాంగ్ అయిపోతుంది వీడియో, అందుకని మీరు ఈ వీడియో చూసిన తర్వాత రెండో వీడియో రేపు అప్లోడ్ చేస్తానండి. ఇక్కడ మధ్యలో ఎప్పుడైనా ఆగిపోతే నేను రెండో వీడియో రేపు పెడతాను అనమాట. మీరు ఒకసారి చూసి ఈ మొత్తం ఇంకోండి ఇక్కడ కూడా చూపిస్తున్నాను చూడండి. ఉక్సులు పట్టి ఇంచున్నారండి, ఇది మూడు ఇంచులండి కాజాలు పట్టి. ఇంకోండి ఇది నేను క్రాస్గా వేస్తానండి ఉక్సులు పట్టి, ఎందుకంటే మనకి అక్కడ కొంచెం లూజ్ అనేది వస్తుంది కాబట్టి క్రాస్ పట్టి వేసుకున్నామంటే కరెక్ట్గా నీట్గా అనేది ఉంటుందండి. మీరు చేసే పని ఏదైనా సరే నీట్గా ఉండాలి అనుకుంటే కొంచెం కష్టపడాలండి, కష్టపడితేనే మనకి బ్లౌజ్ అనేది నీట్గా వస్తుంది. ఇదిగోండి క్రాస్ బెల్ట్, ఇది ఉక్సులు పట్టి నేను ఎప్పుడు కూడా క్రాస్ ముక్కే వేస్తానండి, ఎందుకంటే చక్కగా నీట్గా వస్తుందండి ఉక్సులు పట్టి. మీరు కావాలంటే చూసుకోండి ఒకసారి వేసి, చాలా చాలా బాగుంటుందండి. స్ట్రైట్ ముక్క కన్నా మీరు క్రాస్ ముక్క కనుక ఉక్సులు పట్టి వేసారంటే దానంత నీట్గా ఇంకేది రాదండి. కావాలంటే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
మీ కస్టమర్లు కూడా చక్క క్రాస్ అనేది కూడా నీట్గా కనిపిస్తుంది. మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనం ఏదైనా నేర్చుకునేటప్పుడు ఇంకా ఇంకా ఏం తెలియాలా అన్న ఇది ఉండాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో ఉక్సులు పట్టి అనేది. ఇదిగోండి క్రాస్ అనేది రావాలి. అదే మనం స్ట్రైట్ ముక్క అయితే అలా రాదండి. ఇది వచ్చి మూడు ఇంచులు తీసుకున్నానండి ఉక్సులు పట్టి. కొంచెం మనకి వెడల్పు ఉండాలి కాబట్టి అందుకని ఉక్సులు పట్టి నార్మల్గా మీరు ఎలాగ వేసుకుంటారో అలాగనేది వేసేసుకోండి ఫ్రెండ్స్, చాలు, ఊరికనే అయిపోద్ది అనమాట. అంతే. మీకు గనక వీడియోస్లో ఏది నచ్చినా సరే ఒకసారి మీకు తెలియంది ఏదన్నా ఉంటే వాటిలో నుంచి నేర్చుకోండి. కొన్ని కొన్ని తెలిసినవి ఉంటాయి, కొన్ని కొన్ని తెలియనివి కూడా ఉంటాయండి. అవి నేర్చుకుంటూ ఉంటేనే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇదిగోండి ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఇలాగనేది అయిపోతుంది. ఇలాగ అయిపోయిన తర్వాత ఎప్పుడైనా సరే ఉక్సులు పట్టి మీద కాజాలు పట్టి ఉక్సు కాజాల పట్టి మీద ఉక్సులు పట్టి ఎప్పుడైనా ఎక్కువ వస్తుంది. మీకు రెండో వీడియో పెడతానండి, చూద్దరు.